కోరుకొండ గ్రామంలో ఈనాడు అధినేత చేరుకూరి రామోజీరావు స్వర్గస్థులైనారు. వారికి తెలుగుదేశం మాజీ గ్రామ కమిటీ అధ్యక్షులు మాతా ప్రభు ఆధ్వర్యంలో జనసేన బీజేపీ నాయకులు విజయదుర్గ గూడ్స్ ఆటో యూనియన్ వారు, శ్రీ లక్ష్మీ నరసింహ ప్యాసింజర్ ఆటో యూనియన్ వారు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాళ్ల శ్రీరాములు, కంచర్ల వెంకటరమణ, కొచ్చర్ల చిన్నారావు, బక్క చిన్ని, జనసేన నాయకులు తాటికొండ బుజ్జి, తెలగంశెట్టి శివ, విజయదుర్గ ఆటో గూడ్స్ యూనియన్ వారు Golla Arjun, M Ramakrishna, S Siva, Ganesh, S Babu, Swamy K Siva, B Bulli Goranka, repeat Bulli Gorankakonda Subrahmanyam, Lakshmi Narasimha passenger union వారు తదితరులు పాల్గొన్నారు.
రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీ గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీ గారు, రామోజీరావు గారు.